Good morning daddies and kings. Good morning. Hi Bhimsen.
Good morning daddy.
Ramesh sir, మీ పేరు?
Lakshman Ramesh.
Lakshmanarao. Ramesh నమస్తే.
నమస్తే సార్.
ముకుంద్ గారు రైట్. సూర్య daddy, Banerjee daddy, Banerjee daddy.
నమస్తే daddy. Banerjee Banerjee daddy.
Okay, మన తాలూకా మార్ట్ ఏదైతే ఉందో ఆ మార్ట్ని, క్యూ మార్ట్ని ఈరోజు ఫస్ట్ మన మార్ట్ని ఇప్పుడు నేను రిలీజ్ చేస్తున్నాను. 25,000 రూపాయలది రిలీజ్ చేస్తున్నాను. మనం 25,000 లేదా 50,000 లేదా 1,00,000 రూపాయలు మనకు నచ్చిన మార్ట్ తీసుకోవచ్చు. ఇవన్నీ ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనకు బాగా పరిచయం ఉన్న ప్రోడక్ట్సే. ఇవేవి కూడా మీకు తెలియని కాదు, ప్రతిదీ కూడా రోజు మీరు వాడుతున్న ప్రోడక్ట్సే ఇవన్నీ. ఇవన్నీ కూడా మీరు రోజు వాడుతున్న ప్రోడక్ట్సే, కొత్త ఏం కాదు, నార్మల్ ప్రోడక్ట్సే గోడౌన్లో ఉన్నాయి ఇవన్నీ. ఇప్పుడు ఫస్ట్ మార్ట్ ఇప్పుడు నేను ఇస్తున్నాను, ఫస్ట్ మార్ట్ ఇస్తున్నాను కాబట్టి ఇప్పుడు దీన్ని మనం ఇవ్వద్దాం. చూడండి, ఈ ఫస్ట్ మార్ట్ని మన కిబోలో అద్భుతమైన బిజినెస్ చేసినటువంటి సూపర్ సీఈఓలో ఈయనొకరు. ఆయన సూపర్ సీఈఓలో బెనర్జీ గారు ఒక ఆయన. మీరు ఎన్ని కార్లు విన్ అయ్యారు?
5 కార్లు
5 కార్లు ఓన్గా విన్ అయ్యాడు. డబ్బులు తీసుకున్నారు అన్ని. బళ్ళు
మళ్ళీ 17.
17 బళ్ళు తీసుకున్నారు, మన 2 వీలర్స్ తీసుకున్నారు. ఈయన ఇప్పుడు ఫస్ట్ మార్ట్ కూడా ఈయన చేతే ఓపెన్ చేస్తున్నాం. అలాగే ఇంకొక మార్ట్ మనది అరుణ కూడా ఈరోజు తీసుకోవాలి.
ఓకే.
ఆవిడ పర్సనల్ వర్క్ ఉండడం వల్ల రాలేకపోయింది పాపం. అరుణది కూడా ఈరోజు. ఇంకా మిగిలినవన్నీ రేపటి నుంచి ఒక్కొక్కటి మీకు రిలీజ్ చేస్తాను అనేది. వరంగల్ ఒకటి రెడీ చేస్తే అవన్నీ రేపిస్తాను. ఓకే, అయితే ఈ ఫస్ట్ మార్ట్ తీసుకుంటున్నా కాబట్టి డాడీ దీని పేరు నా క్యాష్ రూపంలో అడిగాను ఫస్ట్ కదా, మీరు నేను చెప్పాను.
దీని పేమెంట్ అనేది క్యాష్.
ఇదంతా చెప్పింది నోట్లో చెప్పు.
నోట్ అమౌంట్ ఎంతో చెప్పేయి.
అమౌంట్ ఎంత?
49 బట్ 20
50,000. 49?
50,000.
50,000. 50,000 రూపాయలు మార్క్ తీసుకున్నాను నేను.
50.
ఇప్పుడు మీకు నాకు అలా మాట్లాడతాను, నువ్వు చెయ్యి. ఇప్పుడు ఒడిశాలోను బరంపురం తర్వాత మన తాలూకు మార్టు ఫస్ట్ మార్ట్ ఇప్పుడు అక్కడికి ఇస్తున్నాం. అయితే ఫస్ట్ మార్ట్ అక్కడికి ఇస్తున్నాం. అయితే ఆ ఏరియాలో ఉన్న kibho వాళ్ళు ఎవరైనా ఉంటే, ఉన్నారు కదా మన ఏరియాలో, వాళ్ళు నేను చెప్పిన తర్వాత డేట్ అనౌన్స్ చేస్తాను.
ఉన్నారు చాలామంది.
ఈ లోపు నీ దగ్గరికి మొత్తం సరుకు అంతా వచ్చేస్తుంది, మన గ్రోసరీ వచ్చేస్తుంది.
అవును.
అక్కడికి వచ్చిన వాళ్ళకి నువ్వేం చేస్తావంటే 3,000 రూపాయలు ప్యాకెట్కి ఇవ్వాలి.
అందులో వాళ్ళు ఎంటీ అకౌంట్ ఇస్తే 700 రూపాయలు దాన్ని జమ అవుతుంది మనకి. 300 రూపాయలకి 300 కాయిన్స్ తీసుకుని 2000 రూపాయలు క్యాష్ ఇస్తారు. ఇక్కడ వాళ్ళకి నచ్చిన ప్రొడక్ట్ నీకు ఇప్పుడు 100 పంపిస్తున్నాను, 100 రకాలు పంపిస్తున్నాను. ఈ రోజు మనం వాడుకునేవే, నడిచి వెళ్తుంటే కాళ్ళకి తగిలిన రాళ్ళు లాంటివి అనమాట, అంటే మనం తెలిసినవని అర్థం. అవి ఇస్తున్నాను. నువ్వేం చేస్తావంటే ఆ వచ్చిన వాళ్ళకి ఆ ప్యాక్ వాళ్ళు ఎంచుకోమని చెప్పేసి ఒకటి ఇచ్చేయి.
అలాగే.
అంటే 500 మనకు అప్పుడు ఇచ్చినందుకు గాను వాళ్ళకి ఆల్రెడీ మనం కాయిన్స్ ఇచ్చాం, ఇంకా చాలా అయ్యాయి. కానీ 500 రూపాయలే కాకుండా 700 రూపాయల వాళ్ళకి బోనస్ ఇస్తున్నాం. ఎన్టీ అకౌంట్ ఇచ్చినందుకు బోనస్ ఇస్తున్నాం. అంటే అందులో ఒక్క కాయిన్ కూడా ఉండకూడదు, మొత్తం క్లియర్ అయిపోవాలి. ఇక రెండోది, క్యూమార్ట్లో మనకి ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ 1250 రూపాయల ప్యాక్ ఒకటి తీసుకుంటారు. వాళ్ళకి నచ్చింది ఎంచుకున్నాం, ఏది ఎంచుకుంటారో వాళ్ళకి ఇచ్చేసేయాలి.
అవును.
అయితే దానికి 100 కాయిన్స్ ప్లస్ 1150 రూపాయలు క్యాష్ ఇస్తారు. సో అది వాళ్ళకి ఇచ్చి ఆ తర్వాత వాళ్ళు ఎంత కావాలంటే అంత కొనుక్కోవచ్చు. మనం ఇచ్చిన డిస్కౌంట్ మరెవ్వరూ అంత ఈజీగా ఇచ్చేది కాదు. అది ఎలాగా మీకు తీసుకోవాలనేది అంతా నేను మళ్ళీ చెప్తాను నేను, అది ఇవ్వండి. అలాగే క్యూప్యాక్ మార్ట్ మీద కూడా కమిషన్ 25 లెవెల్స్,
25 లెవెల్.
kibho ప్యాక్ మీద కూడా కమిషన్ 25 వేలు, kibho ప్యాక్లో కూడా కాయిన్స్ తీసుకుంటున్నాం, BCT coin accepted.
Excellent.
అలాగే క్యూలైఫ్ ప్యాక్లో కూడా BCT coin accepted. వాళ్ళు కొనే ప్రతి వస్తువు ఒక రూపాయి షాంపూ కొన్నా 25 లక్షలు commission plus coins discount అన్నీ కూడా వస్తాయి.
Discount. Coins.
ఫస్ట్ మార్ట్ డాడీ తీసుకున్నారు. వన్స్ అగైన్ మరొకసారి
Thank you daddy.
మీ ఊరే ఇతను అత్తరు మీ ఊరి దగ్గర.
ఇక్కడ రమేష్. ఓకే
ఎవరు?
Banerjee daddy,
hi.
Surya
hi.
Game ఆడే కదా.
అద్భుతంగా ఆడండి డాడీ.
ఇప్పుడు ఈ సరుకుల మీద మనం ఇచ్చినటువంటి ఈ మొత్తం అన్నింటి మీద కూడా గేమ్ ఆడొచ్చు. ఇప్పుడు ఈ ఏదైనా సంతూర్ సోప్, ఇగో సంతూర్ సోప్ ఉంది ఇక్కడ. ఇవన్నీ మనకు తెలిసినవే. అయ్యో గుడ్ డే బిస్కెట్స్ అవి, ఇవన్నీ తెలిసినవే మీకు ఇక్కడ తెలియలేని రెండు. అదిగో కోల్గేట్, బెనర్జీ డాడీ పట్టుకున్నట్టు కోల్గేట్ అది. ఓకే, అయితే ఇవి వాడాలంటే కోల్గేట్ ఉందనుకోండి. ఉదాహరణకి కోల్గేట్ 100 రూపీస్ అనుకుంది. ఎంఆర్పి ఎంత ఉంది డాడీ? అనుకోటి పట్టుకోరా.
200 grams.
తిను పట్టుకున్నది ఎంఆర్పి ఎంత ఉంది చూడు. అది Dove shampoo
డౌస్.
ఈ గేమ్ ఆడొచ్చు అనమాట. అంటే గేమ్ ఎలాగ ఆడాలనేది నేను మీకు ఇస్తాను. ఆ గేమ్ ఏంటంటే, హే 110 కాదు ఇది, జాగ్రత్త చూడు.
110 రూపాయలు.
సరే ఎనీహౌ ఇప్పుడు ఇది ఎగ్జాంపుల్కి చెప్తున్నాను. బెనర్జీ డాడీ దగ్గర ఉంది. 100 రూపాయలు అనుకోండి. 100 రూపాయలు అయితే దాన్ని మీరు టచ్ చేసిన వెంటనే మార్ట్ ప్రైస్ 5% వస్తుంది, 95.
95.
అక్కడ బేరం ఆడుతావా అని ఉంటుంది. నాతోటి బేరాలు ఆడుతావా, కూరగాయలాగా, అరటిపళ్ళలాగా, చేపల్లాగా
బేరాలు ఖచ్చితంగా ఆడతాం, ఆడాల్సిందే.
ఆడతాము,
బేరం ఆడతారు కదా, బేరం ఆడతారు కదా, బేరం ఆడతారు కదా.
తప్పకుండా బేరం ఆడతాం.
అలా బేరం ఆడితే ఇదేమవుతుందంటే గేమ్ వస్తుంది. ఆ బేరం ఆడుతుంటే టచ్ చేసిన వెంటనే గేమ్ వస్తుంది.
యా,
ఆ గేమ్ వచ్చినప్పుడు ఈ ప్రోడక్ట్ కనబడుతుంది. నువ్వు గెలిచావు అనుకో, ఎగ్జాంపుల్కి 85, 86, 87 లేదా 84 రూపాయలకి వచ్చేస్తుంది.
ఓ బాగుంది, ఎక్సలెంట్గా.
బాగుందా? ఒకవేళ గెలిస్తే 81 లేదా 80 రూపాయలు, 79 రూపాయలు, 75 రూపాయలు, అలా ఒక్కోసారి ఒక్కోలాగా ఒక్కో ప్రోడక్ట్కి ఒక్కోలాగా వస్తుంది. అంటే 15 రూపాయల మార్జిన్కి పెరిగి వస్తుంటుంది అది.
అవును,
ఇంత మార్జిన్ ఎక్కడైనా మనకి ఏ షాపులో ఎక్కడైనా చూసారా? ఎవడైనా ఇస్తాడా?
సమస్య లేదు.
సమస్య లేదు అందులో. ఇప్పుడు నువ్వు పట్టుకున్నావు కదా డవ్ షాంపూ, అది డవ్ షాంపూ, ఇది అది రేట్ చూడలేదా?
ఎక్కడ కూడా ఇవ్వలే. 46 రూపాయలు.
అచ్చచ్చే
1000 రూపీస్ ఉంటుంది.
అక్కడ ఉంటుంది చూడు.
485 రూపీస్.
ఓకే, అంటే
485.
400, 500 అనుకుందాం మనం రఫ్గా.
అవును,
ఆ తిప్పు పట్టుకో, తిప్పు పట్టుకో. ఇది 500 అనుకుందాం దాన్ని. 500 అంటే మీరు అది చూసి టచ్ చేసిన వెంటనే మాట్లాడకండి, టచ్ చేసిన వెంటనే 5% డిస్కౌంట్ అంటే ఎంత వస్తుంది?
500 అంటే 500కి 25 రూపాయలు
470.
475 రూపాయలకి వస్తుంది. నువ్వు గేమ్ ఆడావు, బార్గెనింగ్. గేమ్ అంటే ఏంటి? బేరం.
బేరం
బేరాలు ఆడుదాం. చూడండి, పల్లెటూరులో పీస్ బేరాలు ఆడతారు కదా, అదే బేరాలు ఇక్కడ కూడా ఆడదాం. ఆ బేరం ఆడితే ఏమవుతుందంటే, ఉదాహరణకి 85% మీకు వస్తుంది అనుకుందాం. అంటే 15 తక్కువ అంటే ఎంత? 500లో 75 రూపాయలు తగ్గించేసి 425 రూపాయలకి వచ్చేస్తుంది.
25.
పల్లెటూరులో నిన్న కొండల్లో మనం కొనుక్కున్నాను, ఓడిపోతే
గెలిస్తే, ఓడిపోతే.
ఓడిపోతే
475 రూపాయలు, 425కి.
25.
ఇన్ కేసు మనం గెలిచామనుకోండి 80 రూపీస్కి వచ్చింది అనుకుందాం, అంటే 400 రూపీస్, 400కి అది వచ్చేస్తుంది. ఇందులో కొన్ని సరుకులు ఉంటాయి, అంటే ఒక్కొక్కటి ఒక్కోలా ఉంటుంది. అవన్నీ కూడా మీకు 50% కూడా వచ్చేస్తుంది, 60, 70, 80 అలా కొన్ని బాగా మంచి మార్జిన్ వస్తాయి అన్నమాట. అవన్నీ మీరు అక్కడ కొనుక్కోవచ్చు. ఇలా కొనుక్కున్నప్పుడు ఒక వస్తువు ఇందులో కొన్నారనుకోండి మీరు, అలా కొంటే ఆ కొన్ని వ్యక్తి దగ్గర నుంచి 25 లెవెల్స్ కమిషన్ అయిపోద్ది,
ఓ
25 లెవెల్స్ వెళ్తుంది.
ఒకవేళ మీరు ఓడిపోయి గెలుచుకుంటే, మరి ఓడిపోకుండా గెలిస్తే మళ్ళీ ఓడిపోతే వచ్చింది 425, 25 వేలు కమిషన్. మీరు విన్ అయ్యి గెలిచే అది కొనుక్కున్నారు అనుకోండి, మళ్ళీ 25 వేలు కమిషన్.
ఒక ప్రోడక్ట్ కొనుక్కుంటే కంపెనీ నుంచి డిస్కౌంట్ కొంత, గేమ్ ఆడాలి, గేమ్ ఆడితే మనకు లాభం కొంత, ఓడిపోయినా కూడా లాభమే. ప్లస్ 20 గెలిచినా ఓడినా 25 లెవెల్స్కి కమిషన్ వెళ్ళిపోతుంది.
గెలిచిన లాభమే వెళ్ళిపోద్ది. బాగుంది కదా.
సూపర్.
అంటే మనం నెక్స్ట్ ఓడిపోయి మీరు కొనుక్కున్నా, గెలిచి మీరు కొనుక్కున్నా, బీసీటీ కాయిన్ మళ్ళీ ఈ 400 రూపాయల్లో మళ్ళీ బీసీటీ కట్ అవుద్ది. లేకపోతే ఈ 425 రూపాయల్లో బీసీటీ కట్ అవుతుంది కొంత
కొంత పర్సెంటేజ్.
కొంత పర్సెంట్
పర్సెంటేజ్. మరి మనం బీసీటీ కాయిన్ డబ్బులు వచ్చినట్టే కదా.
ఎస్
యూటిలిటీ యూజ్ అయిందంటే
అయినట్టే క్యూ లైఫ్ ఉన్నది, క్యూ లైఫ్లోనే ఒకరు వచ్చారు, ఆయన దగ్గర కాయిన్ లేవు, ఏం చేస్తావు? నీ దగ్గర ఉన్నాయి కదా, ఇవ్వు, ఆ డబ్బులు నువ్వు తీసుకో.
మనమే ఇవ్వాలి.
అలా క్యూ లైఫ్ వాడికి ఎక్కడికైనా కావాలి, మనకి నుంచి పంపించడం.
ఎస్, డన్.
ఎస్,
బాగుందా లేదు చెప్పండి.
బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది.
Excellent.
Thank you daddies. మనం ఇది ఓపెన్ చేయడం అనేది నాకు మీరు ఈ చూస్తున్న వాళ్ళందరే ఇన్వైట్, మీ అందరే ముఖ్య అతిథులు. ఎందుకంటే నేను దీన్ని ఇప్పటి వరకు కొంతమందితో మాట్లాడాను, దానివల్ల మన తక్కువ మందితో నేను చేశాను ఇది. ఇప్పుడు మనకి రేపటి నుంచి ఒక్కొక్క మార్ట్కి పంపించేస్తాను. 17 మార్ట్స్కి రెడీ అయిపోయాయి, డబ్బులు
Already
రెడీ.
పంపించారు. 25,000 రూపాయలు చొప్పున, కొన్ని 50 చొప్పున, అలా నువ్వు 50గా తీసుకున్నావు,
50,000 తీసుకున్నా,
50,000 రూపాయలకి మార్ట్ తీసుకున్నాను నేను.
మాట తీసుకున్నా.
Okay, thank you, thank you, thank you. మీ అందరికీ అర్థమవుతుంది, ఇంకా నేను చెప్తాను. చెప్పాడు బాగా చెప్పాడు.
thank you, thank you daddy, thank you.
Thank you, thank you, thank you,
Thank you, thank you అండి.
Excellent project.
ఎక్సలెంట్ ఉంది.
Thank you daddy, thank you.
love you daddies and kings. ఆడతారా? ఆడదామా? ఆడించుదామా? దేనికైనా రెడీ.
ఆడదాం, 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 ఆడిద్దాం.
ఆడదాం, ఆడించుదాం.
Okay, right.
Right. ఉంది photo.
Video.
Hi daddies and kings. ఇప్పుడు మన మాట ఈరోజు ఫస్ట్ ఇచ్చాం కదా, ఒకసారి మళ్ళీ చిన్న జస్ట్ ఇలా చూపించు, అన్నీ తెలిసింది. అయితే ఇప్పుడు ఆయన తీసుకెళ్తున్నారు. ఇప్పుడు నేను ఆయనతోటి నేను వివరణ చెప్తాను. అలా ఇప్పుడు మాట తీసుకున్న వాళ్ళకి ఏంటి ఉపయోగం ఉంటుంది అనేది ఇప్పుడు నేను చెప్తున్నాను.
అలాగే.
చెప్పండి.
నువ్వు పైన కొన్న పైన ఎక్కడైనా ఒక షాప్ పెట్టావు అనుకో, నువ్వు ఎంత క్యాష్ కొన్నావో దాని మీద నీకు 10%, 8%, 7% ఇస్తారు.
అవును,
మళ్ళీ సరుకు కావాలంటే ఏం చేయాలా?
మళ్ళీ పే చేయాలి అంతే.
మళ్ళీ నువ్వు కొనుక్కోవాలా,
మళ్ళీ కొనుక్కోవాలి, డబ్బులు ఇచ్చి
మళ్ళీ కొనుక్కోవడమే. అది నువ్వు చేసిన క్యాష్లో నుంచి కానీ బయట నుంచి తెచ్చి కానీ నువ్వు కొనుక్కోవడం వల్ల డబ్బులు ఇవ్వకపోతే ఇస్తాడా?
కొనుక్కోవాలి. ఎవరు
డబ్బులు ఇవ్వకపోతే ఆ హోల్సేల్ నుంచి ఇస్తారా?
ఎవరు
ఇవ్వరు. ఇప్పుడు మీ అసలు రావాలంటే ఏం చేయాలా? నువ్వు 50,000 ఇప్పుడు పెట్టావు, బయట నువ్వు పెట్టావు అనుకోలుగా, 50,000 రూపాయలు నీకు వెనక్కి వచ్చారంటే ఏం చేయాలా? ఆ సరుకు అంతా అమ్మేసుకొని నువ్వు డబ్బులు తీసుకోవాలి. ఇంకో దారి ఉందా?
లేదు.
మరి ఆ సరుకు అమ్మేస్తే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మాటకి డబ్బు ఇంక సేల్ ఉండదు, సరుకు అంత అయిపోయింది కదా.
అవును
కాబట్టి ఇలాంటి ప్రమాదం కానీ ఇలాంటి ఇబ్బంది ఏం లేకుండా మన క్యూమార్ట్లో ఒక అద్భుతమైనటువంటి అవకాశం నేను ఇందులో ఇచ్చాను. ఇప్పుడు నువ్వు 50,000 రూపాయల సరుకు ఇప్పుడు ఇందులోంచి తీసుకెళ్తున్నావు, ఇవన్నీ తీసుకెళ్తున్నావు అంటే ఇందులో ఎంత వస్తే అంత నువ్వు తీసుకెళ్ళిపోతున్నావు.
అవును,
ఈ 50,000 రూపాయల్లో ఓ 25,000 అమ్మేసావు అనుకో ఎగ్జాంపుల్కి, మన కిబోలు వస్తే ఎంత అవుద్ది? 8 మందికి వస్తుంది 25,000 అంటే. ఏంటడి
ఎనిమిది కిట్లు అంతే.
8 మూలు ఎంత?
అంతే,
24,000.
24 అంతే.
24 అంతే.
1000 రూపాయల డిస్కౌంట్లు, ఈ కాయిన్స్ ఇవన్నీ పోయాయి కదా, ఇంక 2,000 ఉంటుంది. కానీ సరుకు ఎంత పట్టుకెళ్తాడు? 3,000 రూపాయలు సరుకు పట్టుకెళ్తాడు. మరి 8 కిట్లకే వస్తుంది. క్యూలైఫ్లో ఒక 20 మంది వచ్చారనుకో, అవును 25,000 రూపాయలు కూడా అయిపోయింది
అయిపోయింది.
నీకు. ఇందులో ఎప్పుడైతే సగం అయిపోయినా నాకు సరుకు అయిపోయిందని నువ్వు ఆర్డర్ పెడితే ఒక్క పైసా నీ దగ్గర తీసుకోకుండా మళ్ళీ సరుకు పంపించేస్తాను. బాగుందిలే చెప్పు.
అద్భుతంగా ఉంది డాడీ. ఒక్క రూపాయి తీసుకోకుండా మళ్ళీ నాకు సరుకు పంపిస్తున్నారని అంటే అది నాకు ఫ్రీగా వచ్చిందంటే.
ఎస్. మళ్ళీ రెండోసారి అడిగావు, మళ్ళీ ఫ్రీగానే డబ్బులు ఇవ్వవు. మూడోసారి అడిగావు, 300 సార్లు అడిగావు, 3000 సార్లు ఆర్డర్ పట్టుకెళ్ళావు, నో క్యాష్, ఇంక డబ్బులు అవసరం లేదు రేటు,
ఎస్, కంపెనీ నుంచి సరుకు వెళ్ళిపోతూ ఉంటుంది.
అంతే.
అది ఎలాగా?
ఇటు ఎలాగ ఇవ్వాలో కూడా నేను చెప్పేలా
అది యాక్చువల్గా మీరు నాకే ఇచ్చున్నారు సార్, మీరు ఎలాగిస్తారు?
అంతే కదా.
నేను పార్సిల్లో పంపిస్తాను,
ఎలా పాసిబుల్ అవుతుంది?
లేదా బై రోడే కదా డాడీ, రోడే పంపిస్తాను.
మీరు రోడే పంపిస్తారు
డబ్బులు పెట్టుబడి నేను పెట్టుకుంటే మీకు హ్యాపీ కదా,
అంటే మీరు పెట్టుబడి పెట్టి మాకు ఇస్తారు అంటున్నారు.
ఇస్తాను అంతే.
సరే, మీరు ఇస్తే మేము తీసుకోవడం రెడీ
రైట్. ఇప్పుడు 50,000 వరకు తీసుకెళ్తున్నావు నువ్వు. కస్టమర్లకి కిబోలు వచ్చారు, మంచి ప్రేమగా మర్యాదగా మన కంపెనీ నిలబెట్టినటువంటి దేవుళ్ళు కదా కిబోలు అందరూ.
అంతే.
ఇప్పుడు మన కంపెనీని మళ్ళీ గొప్పగా చేస్తూ ఆ కాయిన్ యూటిలిటీ పట్టుకెళ్ళడానికి వచ్చిన దేవుళ్ళు ఇంకోరు ఉన్నారు. వాళ్ళు ఎవరు? Q life.
Life.
Q life.
వీళ్ళందరితోటి నువ్వు ప్రేమగా నడుచుకుంటున్నావు, మంచి సర్వీస్ ఇస్తున్నావు అని తేలిందనుకో, నాకు అందులో నువ్వు తెలిసిపోద్ది. అది వాళ్ళు రేటింగ్ ఇస్తారు. రేటింగ్ ఇస్తే నువ్వు నాకు ఇప్పుడు ఎంత ఇచ్చి పట్టుకెళ్తున్నావు,
50,000.
ఆ 50,000 నీకు తిరిగి పంపించేస్తాను.
Super daddy, super.
50,000 తిరిగి పంపించేద్దాం డాడీ. ఇప్పుడు నీ పెట్టుబడి ఏముంది ఇక్కడ?
పెట్టుబడి ఏంటి లేదు,
కేలేదు. పోనీ రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, 40 సారి, 50 సార్లు కొనుక్కుని సరే నేను డబ్బులు అడగట్లేదు కదా. ఇక్కడ కొనుక్కున్న వాళ్ళందరి నుంచి కమిషన్ వెళ్ళిపోతుంది 50, 25 వేలు.
25 లెవెల్ కమిషన్ వెళ్ళిపోతుంది.
నీకు నేను ఇంటికి పంపిస్తున్నాను. మీ ఊర్లో ఈ మధ్యన పండగ ఏమైనా ఉందా దగ్గరలో? పోనీ ఏదో పండగ సంక్రాంతి ఉన్నదనుకో, గట్టి
దగ్గరలో
దసరా ఉంది, దసరా ఉంది నెక్స్ట్.
దసరా ఉంది, రాఖీ పండుగ ఫస్ట్ ఉంది.
రాగి హాయి కాదు, మామూలు ఈ సరుకులు ఎక్కువ చేసుకుని అమ్మవారి పండుగలు, ఇలా దసరా పండుగలు ఉన్నాయి. అప్పుడు ఎక్కువ కదా, ఎక్కువ సేల్ అవుతుంది కదా.
దసరా.
ఆ ఎక్కువ సేల్ అయినప్పుడు కూడా నీకు నచ్చినంత సరుకు నీ ఇంటికి పంపిస్తాను
ఫ్రీగా.
ఫ్రీగానే. డబ్బులేం తీసుకోను, డబ్బులేం తీసుకోను.
ఓకే డాడీ,
అది ఆన్లైన్ పేమెంట్లే కదా అన్నీ. నీకు కూడా టెన్షన్ లేదు కదా. నువ్వు ఆన్లైన్ పేమెంట్ అనేది ఇప్పుడు డాడీ షాపుల్లో ఇప్పుడు ఆన్లైన్ పేమెంట్ చేస్తున్నారా లేదా?
Yes, cash on delivery.
చేస్తున్నారు కదా.
Yes yes yes.
మామూలు మార్ట్స్లోను, Big బాస్కెట్లోను, బిగ్ బజార్లోను, లేకపోతే ఇప్పుడున్న మనకున్న డీమార్ట్స్లోను, ఫోన్పేలు ఇట్లా చేస్తున్నారు లేదా?
చేస్తాను.
మరి ఇక్కడ అలాగే చేస్తారు, అక్కడలాగే చేస్తారు ఇక్కడ. అయినా సరే నువ్వు నీ దగ్గర నేను డబ్బులు ఇంక మళ్ళీ అడగను. ఇప్పుడు 50,000 ఇచ్చి కదా ఇంకా అడగను, 50 అయితే లాస్ట్. ఆ 50,000 కూడా తిరిగి నువ్వు ఎంత వేగంగా తీసుకెళ్తావు అనేది యా నీ మీద డిపెండ్ అయి ఉంటుంది.
నాపై డిపెండ్. నేను మంచిగా సర్వీస్ ఇచ్చుకుంటాను అందరికీ కూడా.
ఓకేనా?
క్యూ లైఫ్ వారికి, kibho వాళ్ళకి మంచిగా వాళ్ళకి సర్వీస్ ఇచ్చి నా 50,000 నేను తీసుకుంటాను.
అబ్బా సూపర్, కొట్టండి రా. ఎస్ అంతే. ఇది బాగుంది కదా.
సూపర్ గుడ్.
నువ్వు ఎన్ని ఊర్లు పెడతావో పెట్టు, ఊరికి 5 మాటలు పెట్టు.
ఒక ఊరికి 5.
పెట్టు, 5 ఊర్లు 5 మార్ట్స్కి నేను పంపించేస్తాను. ఎందుకో తెలుసా?
ఓకే డాడీ.
ఓకే భీమ్సేన్, ఇప్పుడు ఇంకో పాయింట్ ఏంటంటే, మీ ఊర్లో, మీదే ఊరు?
ఒడిస్సా చిక్కిటి బ్లాక్, జాగిపూర్ గ్రామం.
ఓకేనా?
ఓకే.
అయితే ఇప్పుడు మీ ఊర్లో ఎన్ని షాపులు ఉన్నాయి ఇప్పుడు?
ప్రజెంట్ ఇప్పుడు నేను ఒక్కటే తీసుకున్నాను.
మీ ఊర్లో కిరాణా స్టోర్స్ ఎన్ని ఉన్నాయి?
కిరాణా స్టోర్స్ ఆల్మోస్ట్ 7 ఉన్నాయి.
7 ఉన్నాయి కదా. 7 మళ్ళీ ఓపెన్ చేస్తావా?
మీ ఊర్లో 7 పెట్టించేస్తావా?
పెట్టించేస్తాను.
ఎందుకు? నీ దగ్గర నువ్వు ఎన్ని షాపులు పెట్టిస్తే, ఎన్ని మార్ట్స్ పెట్టిస్తే అన్నింటి మీద నీకు నీ పైన 20 మందికి కమిషనే. వాళ్ళు కొనుక్కుంటే, కస్టమర్ కొనుక్కుంటే 20 లేస్ కమిషను, మరి మార్ట్ వాడు కొనుక్కున్నా 20 లేసే కమిషను. బాగుందా?
సూపర్.
కస్టమర్ కొంటే 100 1000 కొంటాడు, మార్టుడైతే 25,000, 50,000, 1,00,000 అంతకు మించే కొంటాడు.
లక్షలు.
అంత కమిషన్ నువ్వు వదిలేస్తావా, తీసుకుంటా?
తీసుకుంటాను, వదిలే సమస్య లేదు.
అంతే కదా. మరి 7 మాటలు పెట్టినా నాకు ఇబ్బంది లేదు, నేను ఇస్తాను సరుకు ఫ్రీగా లేదు.
Okay daddy, thank you, thank you.
ఓకే. ఇక డాడీ మన వైజాగ్ సిటీ ఉంది.
ఎస్, వాడు 66
మీ వార్డ్ నెంబర్ ఎంత? 66 వార్డు నెంబరు. మీకు 4-5 షాపులు ఉంటాయి మీ మెయిన్ రోడ్ నుంచి కలిపి.
ఉంటాయి ఉంటాయి. ఎస్ ఎస్,
4-5 స్టోర్స్ మనీ పెట్టండి. అదే I mean మన మార్ట్వి, హ్యూమాటి మన ఇద్దాం సరుకు.
మన Q mart. Yes, okay, done.
ఇలా ఇండియా మొత్తం మీద ఎక్కడ ఏది కావాలన్నా సరే మనం ఇద్దాం. ఇందులో దానినా?
Done daddy, done.
Okay. అలాగే ఇంకోటి ఏంటంటే ఒక రేషన్ కాదు, ఈ కిరాణా ఒకటే కాదు, షూస్, బట్టలు, అలాగే ఆ ప్లాస్టిక్ చైర్స్ ఉన్నాయి కదా, ఆ చైర్స్, ఈ టేబుల్స్ ఉన్నాయి కదా, ఈ టేబుల్స్, బీరువాలు,
Furniture
ఫర్నిచర్ కూడా.
ఫర్నిచర్ అంతానా ఏ వస్తువు అయినా సరే మాట వెళ్ళిపోద్ది. అంటే మరి మీ ఇంట్లో పట్టవుగా చైర్లు అయ్యి అక్కడ కొనేసి బుక్ చేస్తే నేను పంపించేస్తాను. నువ్వు ఆ స్టాక్ ఇయ్య అవసరం లేదు, ఎందుకంటే మీ ఇంటి దగ్గర ఉన్నా నా దగ్గర ఉన్నా కంపెనీ కదా డబ్బులు,
ఎస్,
company
నీ దగ్గర డబ్బులు ఏం తీసుకోవట్లేదు కదా. మరి అలాంటప్పుడు ఆడెక్కడున్నా బుక్ చేసుకో. సారీసు, చిన్నపిల్లల బట్టలు అన్నీని. ఎందుకు ఇన్ని చేస్తున్నామంటే ఈ పాయింట్ మీదే మనం ఆగాం. మన దగ్గర కాయిన్స్ ఎన్ని ఉన్నాయి?
1440 కోట్లు,
ఎస్, 1439 కోట్ల 99 లక్షల కాయిన్స్ ఉన్నాయంటే 1 లక్ష బారిన చేస్తాం కాబట్టి.
1 లక్ష బర్న్ చేసాను. ఎస్,
మరి అన్ని కాయిన్స్కి రూపాయి చొప్పున ఇచ్చిన అన్ని వాళ్ళు రెడీ.
1400
1440 కోట్లు ఇచ్చేయాలా వద్దా?
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇచ్చేయాలి కదా. మరి ఆ డబ్బులు ఎవరు ఇస్తారు? కంపెనీ కదా కొంటుందా అవన్నీ. ఆ కొనిన కాయిన్స్ని నా దగ్గరికి 100 వస్తే 50 బర్న్ అయిపోతాయి, 1000 వస్తే సగం బర్న్ అయిపోతాయి, 1,00,000 వస్తే 50,000 కాయిన్స్ బర్న్ అయిపోతాయి.
50%, 500, 50% బర్న్ అయిపోయింది. Done done
coin అప్పుడు మనకి తరిగిపోతున్నాయి కదా కాయిన్స్ అన్నీ. ఇంత మంచి ప్రాజెక్టు చేయాలంటే 1440 కోట్లు చేయాలంటే ఇప్పుడు భారతదేశం మొత్తం మీద ఉన్న ప్రతి గ్రామంలోనూ మన క్యూ లైఫ్లో ఉన్న హోంవర్క్ రావాల్సిందే.
done.
Yes,
అంతేనా? పెడతావా నువ్వు? నీ ఓపిక ఎంత ఉందో పెట్టు. 100 పెడతావు, 200 మాట పెడతావు, పెట్టు, నేను రెడీ. డాడీ మనం వైజాగ్లోను, సూర్య మన వైజాగ్లోను ఎన్ని వార్డులు ఉన్నాయో ప్రతి వార్డులో మీరు 5 పెట్టండి, నేను రెడీ.
Vizag okay,
coins ఎక్కడ ఉంటే చూస్తాను, కాయిన్స్ ఎలా ఉండిపోతే చూద్దాం.
నథింగ్, ఒక్క కాయలు మిగలదు.
కాయిన్స్ ఎక్కడ ఉండవు డాడీ, అనేది యూటిలిటీలో అన్నీ క్లోజ్ అయిపోతాయి, ఉండవు.
ఒక కాయిన్ ఉండదు ఇంకా.
ఎందువల్ల అంటే ఈ సరుకులన్నీ నీకు తెలిసినవే, ఇవన్నీ ఇంక కొత్త ఏం లేవు.
Yes
ఇప్పుడు మన పోటీ ఏంటి? 1400 కోట్ల కాయిన్స్ తోటి పోటీ మనకి.
yes
అవును,
అవి కరిగిపోయే వరకు మనం దీన్ని విడిచిపెట్టేది లేదు.
సమస్య లేదు.
సో మరి అంత పెద్ద బిజినెస్ మనం ఇప్పుడు చేస్తున్నాం కాబట్టి మీకు రోజు 1,00,000 రూపాయలు మీకు ఇన్కమ్ వచ్చి మినిమం వచ్చేలా నేను చేస్తున్నాను. మీరు కొట్టేస్తున్నారు అంతే. గేమ్ ఆడే కదా ఎలాగుంది డాడీ? నేను గేమ్ రిలీజ్ చేస్తాను మళ్ళానా.
game successful game.
నువ్వెలాగున్నావు గేమ్ ఆడే కదా?
గేమ్ నేను స్వయంగా ఆడాను. గేమ్లో 1-2 పాయింట్స్ ఒకవేళ లాస్ వచ్చినా లాభం వచ్చేటప్పుడు బీభత్సంగా వస్తుంది. ఈరోజు చాలామంది గేమ్స్ ఆడుకుంటూ వేలలో సంపాదించుకున్నారు. చాలా బాగుంది. ఇప్పుడు నైట్ మొత్తం గేమే ఆడు.
మీకు ఇస్తాను అందరికీ గేమ్ ఇంకా డాడీ. ఒకళ్ళకి ఇచ్చాను బెంగళూరులో 12 రూపాయలు ఇస్తే ఉదయం, ఇప్పుడు నా 12,000 వచ్చేసాయి ఆవిడకి.
Okay. 12,000 12,000.
12,000 వచ్చాయి.
తన వాయిస్ రికార్డ్ కూడా పెట్టినారు, ఎంత చక్కని వాయిస్ రికార్డ్ పెట్టినారు.
ఇప్పుడు అలాగే మన బీసీటీ కాయిన్తో కూడా గేమ్ పెడుతున్నాం. రెడీ అయిపోయింది.
ఓకే ఓకే.
డబ్బులతోటే కాదు, కాయిన్ టు కాయిన్.
ఆయనతో కూడా గేమ్ ఆడుకోవచ్చు.
మనం ఇంతకుముందు చెప్పాం గుర్తుందా నీకు?
అవును.
కాయిన్తో కూడా, బీసీటీ కాయిన్తో కూడా గేమ్ ఆడు. డబ్బులు బదులు కాయిన్ ఆడు, పోతే కాయిన్ వస్తే కాయిన్స్. మన కాయిన్ యూటిలిటీని అద్భుతంగా పెంచే దానికోసం ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం, ఇంత పెద్ద మార్కెట్ క్రియేట్ చేసాం. ఇప్పుడు దీంతో పాటుగా మిగతా ఈవీస్ కానీ ఏది పెడతాం అన్నింటిలో కూడా వెళ్ళిపోద్ది. Thank you. ఇదంతా మీకు అర్థమై ఉంటుంది. మీకు మార్ట్ కావాలంటే నేను చెప్పినట్టుగా నీ కిందని 5 చేసి 25 చేసి అడిగిన భీమసేను 65 చేసి 25 చేసాడు డాడీ.
5 చేసి 20 చేసి కంప్లీట్ చేశారు.
అందుకని మాట ఇచ్చేస్తున్నాం. ఎవరు 5 చేసి 25 చేస్తారో రెండో లెవెల్లో వాళ్ళకి మాట ఇస్తున్నాం. First come first. ఇప్పుడు మన వైజాగ్లో మీ వార్డులో 10 మంది వచ్చారనుకో, ఉండదు కదా, ఫస్ట్ వచ్చిన 5గురికే ఆ మాట వస్తుంది. అంటే మాట రూల్స్ మళ్ళీ చెప్తాను వినండి. నువ్వు తీసుకున్న 50,000 నీకు రిటర్న్ వచ్చేస్తుంది. నువ్వు అడిగినంత అడిగినప్పుడల్లా ఎంత సరుకైనా నేను ఒక్క రూపాయి తీసుకోకుండా నీకు పంపించేస్తాను. ఏ కంపెనీ చేసింది ఇలాగా?
ఇప్పుడు వరకు ఏ కంపెనీ ఇవ్వాలి,
ఏం డాడీ నీకు తెలిసి, నీకు చాలా
ఏ కంపెనీ చేయలేదు
ఏ కంపెనీ ఇవ్వాలి.
కంపెనీలు తెలుసు,
ఇంత సపోర్ట్, ఏ కంపెనీ ఇవ్వలేదు, ఇవ్వదు కూడా.
ఇవ్వలేదు.
ఎస్.
ఎందుకంటే దానికి మనసు ఉండాలి.
అవును.
మన kibho ఫ్యామిలీ మీద మనకున్న బాధ్యత, నమ్మకం, ప్రేమ, మన క్యూ లైఫ్ ఫ్యామిలీకి డబ్బులు విపరీతంగా ఇవ్వాలనే కసి, 1,00,000 రూపాయలు రోజు అందించాలనేటువంటి ఒక ఉధృతమైనటువంటి మనం పందెంలా వేసుకుని ఉన్నాం.
ఎస్.
కాబట్టి ఇవ్వాలంటే ఇంత గట్టిగా చేయాలి. చేయండి. ఇండియాలో ఉన్న ఏ ఊరు వదలదు, ప్రతి ఊర్లో పెట్టండి, మీ ఇష్టం.
మీరు తీసుకునే 25,000 అయినా 50,000 అయినా 1,00,000 రూపాయలైనా రిఫండబుల్ మీరు.
భారతదేశం మొత్తం అంటే రిఫండబుల్ అంటే పర్చేజ్ చేసి.